బేబీస్కి టాయిలెట్ ట్రైనింగ్ఎప్పటి నుంచి చేయాలి? ఎంత కాదన్నానండి, పద్దెనిమిది నెలల నుంచి మొదలెట్టినా కూడా, లేకపోతే టూ ఇయర్స్ నుంచి, మూడేళ్ల లోపల బేబీస్కి టాయిలెట్ ట్రైనింగ్ అయిపోవాలి. ఎందుకంటే త్రీ ఇయర్స్ వచ్చాక వాళ్ళకి ప్రీ స్కూల్ ఏజ్ వచ్చేస్తుంది కాబట్టి అప్పటికల్లా మీరు టాయిలెట్ ట్రైనింగ్ పూర్తి చేయాలి. టాయిలెట్ ట్రైనింగ్కి బేబీ రెడీగా ఉందా లేదా అని తెలుసుకోవడానికి కొన్ని సూచనలు ఉంటాయి. అవేంటంటే బేబీ తనకు తానుగా ఎటువంటి సపోర్ట్ లేకుండా కూర్చోగలగాలి. సెకండ్లీ, రెండు డైపర్స్ మధ్యలో కనీసం ఒక టూ అవర్స్ డ్రైగా, అంటే ఒక టూ అవర్స్ బేబీ డైపర్లో యూరిన్ కానీ స్టూల్ కానీ చేయకుండా ఉండాలి. ఆ తర్వాత బేబీ తనకు తానుగా ఏదో ఒక రకంగా చిన్న చిన్న మాటల ద్వారా తనకి టాయిలెట్ వస్తోంది అని ఎక్స్ప్రెస్ చేసే శక్తి రావాలి. టాయిలెట్ వైపు చూపిస్తారు కొందరు బేబీసు, లేదంటే తడిసిన డైపర్ని చూపిస్తూ తడిసిపోయిందని చెప్తారు. ఆ చిన్న అన్కంఫర్టబుల్గా ఇన్కన్వీనియన్స్గా ఉన్నదాన్ని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయగలగాలి. మీరు టాయిలెట్ ట్రైన్ చేస్తున్నప్పుడు వాళ్ళు మీకు సహకరించాలి. అంటే మీరు వాళ్ళని పాటీ మీద కూర్చోబెడితే వాళ్ళు దాని మించి ఏడుస్తూ లేచి you know లేచేయకుండా వాళ్ళు దాని మీద కూర్చోవాలి. మొదట ఒకటి రెండు రోజులు పర్వాలేదు, తర్వాత కూడా అలాగే చేస్తున్నారంటే వాళ్ళకి ఇంకా ఏదో చిన్న ఫియర్ ఉందని మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఇచ్చే చిన్న చిన్న ఇన్స్ట్రక్షన్స్, టాయిలెట్కి వెళ్దామా, లే టాయిలెట్కి వెళ్దాం, నీకు టాయిలెట్ వస్తుంది కదా లే వెళ్దామంటే వాళ్ళు దాన్ని అర్థం చేసుకుని మీ ఇన్స్ట్రక్షన్ని వాళ్ళు ఫాలో అవ్వగలగాలి. సో ఇవన్నీ కూడా బేబీ టాయిలెట్ ట్రైన్ అవ్వడానికి రెడీగా ఉంది అని తెలియజేసే సూచనలు అనమాట. సో ఇవి చూసుకుని మీరు పద్దెనిమిది నెలల నుంచి లేదంటే రెండేళ్ల నుంచి టాయిలెట్ ట్రైనింగ్ మొదలు పెట్టచ్చు. సో ఈ టాయిలెట్ ట్రైనింగ్ చేయడానికి బేబీ యొక్క స్థితి కూడా చూడాలంటే బేబీలో డెవలప్మెంట్ ఎలా ఉంది. సో మీరు గమనిస్తే కనుక టాయిలెట్ ట్రైనింగ్ అనేది ఏదో బేబీని తీసుకెళ్ళి ఒక పాటి మీద కూర్చోబెట్టడం కాదు. దీంట్లో లాంగ్వేజ్ ఉంది, దీంట్లో వాళ్ళు అర్థం చేసుకునే కెపాసిటీ ఉంది, తర్వాత వాళ్ళ ఫిజికల్ స్కిల్స్ కూడా, అంటే వాళ్ళు కూర్చునే శక్తి వచ్చింది. సో ఇవన్నీ కలిస్తేనే మనం టాయిలెట్ ట్రైనింగ్కి వాళ్ళు రెడీగా ఉన్నారని మనం తెలుసుకోగలుగుతాం. కాబట్టి ఇవన్నీ తెలుసుకుని బేబీని టాయిలెట్ ట్రైన్ చేయండి.